నెల్లూరులో గంజాయి గ్యాంగులు, సంఘ విద్రోహ శక్తులపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి యూపీ ఫార్ములాని అమలు చేస్తున్నారా? మాఫియా గ్యాంగ్ క్వీన్ కామాక్షి ఆగడాలకు అడ్డుకట్ట వేయడం ఇందులో భాగమేనా? నెల్లూరు రూరల్లో ఇటీవల సిపిఎం నేత పెంచలయ్య హత్య జరిగింది. గంజాయి దందా వద్దన్నందుకు పెంచలయ్య హత్య జరిగిందని పోలీసులు తేల్చారు. ఈ ఘటన తర్వాత పరిణామాలు చాలా వేగంగా మారిపోయాయి. కామాక్షి అరెస్ట్, ఆమె వెంటనే ఆమె ఇళ్లను ధ్వంసం చేయడము జరిగిపోయాయి. ఘటన జరిగిన తర్వాత అధికారుల సహకారంతో రౌడీయిజం అణచివేతకు ఎమ్మెల్యే కోటంరెడ్డి చర్యలు చేపట్టారు అన్న చర్చ జరుగుతోంది.
ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా, రౌడీలు గూండాలకు వ్యతిరేకంగా, భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా, సంఘ వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడిగా అలు పెరగని పోరాటం చేస్తున్నాం. పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చాం. అన్ని రకాల కూడా కఠిన చర్యలు తీసుకోమని చెప్పాం. ఆ విధంగా చెప్పబట్టే పోలీసులకి స్వేచ్ఛనిబట్టే ఎక్కడ రాజకీయంగా ఈ యొక్క రౌడీలో గూండాలో గంజాయి బ్యాచ్లకి మేము సపోర్ట్ చేయకుండా ఉండబట్టే కఠిన చర్యలు తీసుకుంటూ ఉన్నారు పోలీసు యంత్రాంగం.
కామాక్షికి చెందిన ఆరు ఇళ్ల విధ్వంసం వెనక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హస్తం, ప్రోత్సాహం ఉన్నాయని చెబుతున్నారు. ఇళ్ల కూల్చివేత సమయంలో ఆయన అక్కడికి కొంచెం దూరంలోనే ఉన్నాడని, పని పూర్తయిన తర్వాత ఆయనకి సమాచారం కూడా అందించారని తెలుస్తోంది. ఇల్లు కూలదోసే పనిని కూడా ఆయనకు సన్నిహితుడైన వ్యక్తి, అలాగే సిపిఎం కార్యకర్తల నాయకులతో సంప్రదించి నిర్ణయం తీసుకుని గంటన్నరలో పని మొత్తం పూర్తి చేశారని చెబుతున్నారు.
పార్టీ అధిష్టానం ఏం చెప్తే అది చేయటమే నా కర్తవ్యం. కానీ ఆ యొక్క పెంచలయ్య గారిని హత్య చేసిన వ్యక్తుల మీద ఉక్కు పాదం మోపే విధంగా ఉక్కు పాదం మోపే విధంగా భవిష్యత్తులో ఇలాంటి పనులకు ఎవరైనా పాల్పడాలంటే గడగడ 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 వణికే విధంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకునేదానికి ఓ అధికార పార్టీ శాసనసభ్యుడిగా అన్ని రకాల జాగ్రత్తలు నేను తీసుకుంటాను.
గతంలో కామాక్షికున్న రాజకీయ పరపతి పలుకుబడి చూసి ఎవరు ఆమె జోలికి పోలేదు. అయితే ఆమె గంజాయి వ్యాపారానికి ఆర్టీడీ కాలనీలో పెంచలయ్య అనే ఓ సామాజిక కార్యకర్త అడ్డుపడ్డాడు. గత కొన్ని నెలలుగా ఆయన కాలనీలో గంజాయి వ్యాపారం చేయకూడదని, గంజాయి వల్ల యువకులు సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారని అడ్డుకున్నారు. పెంచలయ్యపై కోపం పెంచుకొని అతని అడ్డు తొలగించుకోవాలని భావించిన కామాక్షి, ఆమె మాఫియా బృందం పట్ట పగలే అతన్ని కత్తులతో నరికి చంపేసింది. పోలీసులు సకాలంలో కేసుని ఛేదించి కామాక్షిని, ఆమె సహచరుల్ని జైలుకి పంపించారు. కోటంరెడ్డి చొరవ కారణంగానే వ్యవస్థలు ఇంత వేగంగా స్పందించాయని, రానున్న రోజుల్లో శాంతి భద్రతల విషయంలో ఆయన మరింత కఠినంగా వ్యవహరించాలనే వ్యూహంతో ఉన్నారని తెలుస్తోంది.